Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఉగాది నుంచి యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాలను భర్తీ చేసేందుకు వరుస నోటిఫికేషన్స్ విడుదల కాబోతున్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు ఏ ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. అందులో రెగ్యులర్గా చాలా రకాల ఉద్యోగాల సమాచారం షేర్ చేస్తూ ఉన్నాము. అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దాని ప్రకారం మనం వివరాలు అయితే చూడొచ్చు. అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి రేవంత్ సర్కారు కార్యాచరణ చేపట్టింది. మొత్తం అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల జాబితా సిద్ధం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ని రెడీ చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులు భర్తీ చేస్తారు. రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు భర్తీ చేస్తారు. ఇతర విభాగాల్లో ముప్పై వేల రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు భర్తీ చేస్తారు. గ్రూప్ వన్, టూ, త్రీ కేటగిరీల్లో రెండు వేల ఏడు వందల పదకొండు ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది అని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇదే ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇంకా క్లియర్గా చూడొచ్చు. ఉగాది నుంచి కొలువుల పండగ అని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగింది. క్లియర్గా మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగాలను అన్నింటినీ కూడా భర్తీ చేయడానికి మనకి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల లిస్ట్ అవుట్ అయితే చేయడం జరిగింది. అందులో ఉగాది పండుగ నుంచి ఒక వారం పది రోజుల్లోనే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాల భర్తీ కోసం వరుస నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తారు. ఈ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రస్తుతం సర్కారు ప్లాన్ కూడా చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తరువాత ఇప్పటి వరకు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను కూడా భర్తీ చేయడం జరిగిందని చెప్పి మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే భర్తీ చేయబోయే ఉద్యోగాల్లో మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉన్నాయి. అలాగే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు కూడా ఉండడం జరిగింది. వీటితో పాటు రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారుల నియామకాలకు త్వరలో నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతున్నారు. వీటితో పాటు ఆయా శాఖల్లో అంటే చాలా రకాల శాఖలు ఉంటాయి కదా, వీటిల్లో ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అలాగే గ్రూప్ వన్, టూ, త్రీలో ఎంపికైన వారికి అంటే ఇప్పటికే ఎంపికైన వారికి రెండు వేల ఏడు వందల పదకొండు మందికి త్వరలోనే నియామక పత్రాలు అనేవి అందించడం అయితే జరుగుతుంది. అంటే ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులను భర్తీ చేసినట్టుగా ప్రజలకు చూపించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ప్రభుత్వం రూపొందించుకున్నటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే కొత్తగా వచ్చే నోటిఫికేషన్స్ అనేవి ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులకు ఇవ్వడం జరుగుతుంది. వాటిని భర్తీ చేస్తే గతంలో భర్తీ చేసిన పోస్టులు అలాగే కొత్తగా భర్తీ చేయబోతున్నటువంటి పోస్టులు కలుపుకుంటే ఒక లక్ష పదహారు వేల పోస్టులు అనేవి ఉద్యోగాల ప్రక్రియ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు భర్తీ చేయబోయే ఉద్యోగాల్లో అంగన్వాడీ పోస్టులు ఏవైతే ఉన్నాయో టోటల్గా అంగన్వాడీ టీచర్ మరియు హెల్పర్ పోస్టులు అనేవి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాల భర్తీ కోసం ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారు ఇప్పటికే సంతకం కూడా పెట్టారు. దీంతో ఆయా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది తప్పనిసరిగా వస్తుంది. కొద్ది రోజుల క్రితమే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి అనుమతి కూడా ఉంది కాబట్టి నోటిఫికేషన్ అనేది త్వరలోనే విడుదలవుతుంది. అలాగే గ్రామ పరిపాలనా అధికారి పేరుతో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలను ఇవ్వాలని క్యాబినెట్ సమావేశంలో ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రక్రియ కూడా త్వరలో ప్రారంభమవుతుంది. ఇప్పటికే వీఆర్ఓలుగా పనిచేసినటువంటి వారు ప్రస్తుతం వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి వారిలో ఆరు వేల మంది మళ్ళీ ఈ గ్రామ పరిపాలనా అధికారులుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆరు వేల మందిని జీపీఓలుగా నియమించాలని ప్రభుత్వం యోచిస్తుంది. వీటితో పాటుగా మరో నాలుగు వేలకు పైగా పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఇలాగే ఇక skill university, handloom and textile ఇన్స్టిట్యూట్లో అవసరమైనటువంటి పోస్టులను భర్తీ చేస్తారు. ఆర్థిక, న్యాయశాఖ, సచివాలయం, సమీకృత గురుకులాల్లో దాదాపుగా ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే వీటి భర్తీ కోసం ఆర్థిక శాఖతో చర్యలు జరిపిందని త్వరలో శాఖల వారీగా ఉన్నతాధికారులు నోటిఫికేషన్ అనేది జారీ చేయబోతున్నట్టుగా మనకి సమాచారం అయితే ఉంది. సో ఈ విధంగా మనకి వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో మన తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర మొదలు కాబోతుంది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారమే మనకి యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్స్ అయితే ఇవి జారీ చేయబోతున్నట్టుగా ఈ విధంగా సమాచారం అయితే వచ్చింది. రిక్రూట్మెంట్ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.